హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
థియేటర్లలో సంచలనం సృష్టించిన చిన్న సినిమా లిటిల్ హార్ట్స్ ఇప్పుడు ఓటీటీలో కూడా అదే ప్రభంజనం కొనసాగిస్తోంది. ఈ తెలుగు రొమాంటిక్ కామెడీ మూవీ కేవలం నాలుగు రోజుల్లోనే వంద మిలియన్ల స్ట్రీమింగ్ మినిట్స్ మార్క్ను దాటి రికార్డు సృష్టించింది. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ చిత్రం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. చిన్న సినిమాగా వచ్చి బాక్సాఫీస్ దగ్గర అదరగొట్టిన లిటిల్ హార్ట్స్ మూవీ ఇప్పుడు ఓటీటీని కూడా షేక్ చేస్తోంది. చిన్నా పెద్ద అనే తేడా లేకుండా ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటోంది. ఓటీటీలోకి వచ్చిన నాలుగు రోజుల్లోనే వంద మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను దాటేసింది. లిటిల్ హార్ట్స్ మూవీ ఓటీటీలో వంద మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను దాటేసింది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఈటీవీ విన్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఇవాళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది. థియేటర్లలో సెన్సేషన్ నుంచి ఓటీటీలో సూపర్ సెలబ్రేషన్. ఈటీవీ విన్లో లిటిల్ హార్ట్స్ వంద మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ దాటేసింది అని ఈటీవీ విన్ పోస్టు చేసింది. Blockbuster movie Little Hearts October ఒకటి నుంచి డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ మూవీని ప్రొడ్యూస్ చేసిన సంస్థ ఈటీవీ విన్ ఓటీటీలోనే సినిమా రిలీజైంది. థియేటర్లో రిలీజైన సినిమాకు మరికొంత భాగం యాడ్ చేసి ఓటీటీలోకి తీసుకొచ్చారు. ఇందులో మౌళి తనూజ్, శివానీ నాగారం హీరో హీరోయిన్లు. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో విడుదలైంది లిటిల్ హార్ట్స్. మంచి పాజిటివ్ టాక్తో కలెక్షన్లు కుమ్మేసింది. రెండు రూపాయలు ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నలభై కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసిందని అంచనా. లిటిల్ హార్ట్స్లో మౌళి తనూజ్, శివానీ నగరం, రాజీవ్ కనకాల, ఎస్ఎస్ కాంచి, అనిత చౌదరి, సత్య, నిఖిల్ తదితరులు నటించారు. దీనికి సాయి మార్తాండ్ డైరెక్టర్. చదువులో అంతంతమాత్రంగానే ఉండే అఖిల్కు ఎంసెట్లో ర్యాంకు రాదు. పేమెంట్ సీట్తో ఇంజనీరింగ్ కాలేజీలో చేరాలనుకుంటాడు. కానీ ఫాదర్ గోపాలరావు తన కొడుకును ఎంసెట్ లాంగ్ టర్మ్ కోచింగ్కు పంపిస్తాడు. మరోవైపు హీరోయిన్ కాత్యాయని పేరెంట్స్ డాక్టర్లు. వాళ్లు తమ కూతుర్ని డాక్టర్ను చేయాలని ఎంసెట్ లాంగ్ టర్మ్ కోచింగ్కు పంపిస్తారు. అక్కడ అఖిల్, కాత్యాయని మధ్య పరిచయం కలుగుతుంది. కాత్యాయనికి ప్రపోజ్ చేస్తాడు అఖిల్. కానీ అప్పుడు కాత్యాయని ఓ విషయాన్ని బయటపెడుతుంది. దీంతో లవ్ స్టోరీ కథ మలుపు తిరుగుతుంది. మరి కాత్యాయని చెప్పిన విషయానికి ఏంటి? వీళ్ల ప్రేమ విజయవంతమైందా అన్నదే మిగతా కథ. ఒకప్పుడు స్మార్ట్ ఫోన్లు ఎక్కువగా లేనప్పుడు స్వచ్ఛమైన బాల్యం, టీనేజీని గడిపిన రోజులకు లిటిల్ హార్ట్స్ మనల్ని తీసుకెళ్తుంది. ఈ వారం మంచి రొమాంటిక్ కామెడీ చూడాలనుకే ఓటీటీ ఆడియన్స్కు లిటిల్ హార్ట్స్ మంచి ఆప్షన్. థియేటర్లలోనే కాకుండా ఓటీటీలో కూడా లిటిల్ హార్ట్స్ సాధించిన ఈ అద్భుత విజయం కంటెంట్ బలంగా ఉంటే చిన్న సినిమాలైనా పెద్ద ప్రభావాన్ని చూపగలవని నిరూపించింది. ఈ రొమాంటిక్ కామెడీ మూవీ ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతూ ముందుకు సాగుతోంది.